హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అందరికీ thank you so much me valuable time ఇచ్చి నా వ్లాగ్స్ ని చూస్తున్నందుకు. ఇంక ఇదైతే మన్విక్ బర్త్డే ముందు రోజు అనమాట. అంటే మన్విక్ బర్త్డే మే 9th అయింది. మే 8th మా మమ్మీ వాళ్ళు మన్విక్ కి బ్రేస్లెట్ తీసుకుంటానని చెప్పారు. అందుకే ముందు రోజు సాయంత్రం జిఆర్టీకి వెళ్ళాము. బర్త్డే గిఫ్ట్ అనమాట, డాడీ కొంటున్నారు. ఇంకా మేమైతే ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాము. మను తుని నుంచి డైరెక్ట్ గా బైక్ మీద జిఆర్టీ దగ్గరికి అయితే వచ్చామని చెప్పాము.
మన్విక్కి బ్రాస్లెట్ తీసుకోవడానికి జిఆర్టీకి వచ్చాం. మను కోసం వెయిట్ చేస్తున్నాం. ఆడు పడుకుని పోయాడు. ఈడికే బ్రాస్లెట్, ఈడే పడుకుని పోయాడు. మా డాడీ ఇదిగోండి ఎక్కడ ఇచ్చేస్తున్నారు 50,000 కట్ట. మన్విక్ గడి బర్త్డే గిఫ్ట్. బ్యాగ్ అదిగోండి తీసుకెళ్తున్నారు. మా ఆయన వచ్చేసాడు. ఇప్పుడు వెళ్ళడమే. మన్విక్కి సాక్స్ వేస్తావా? మను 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 వీడియో.
అదృష్టం.
ఏంటి అదృష్టం? ఏ
పావు గ్రాముకి.
మా తమ్ముడు.
మా అమ్మ వాళ్ళు ఏంటంటే ఒక 3 to 4 grams మధ్యలో అలా చూసుకోమని చెప్పారనమాట. సరే, నేను ఇంకా గోల్డ్ దగ్గరికి వెళ్ళేటప్పటికి ఇంకా ఆలోచించాను, కొంచెం ఎక్కువ పైన నా అమౌంట్ అయినా వేసి తీసుకుంటాను, ముందు నాకు నచ్చాలన్నమాట, అదే అక్కడ మెయిన్. ఇంకా చాలా బ్రాస్లెట్స్ అయితే ముందు మన్వికి పెట్టి చూసాము. అక్కడైతే కలెక్షన్ తక్కువే ఉంది. అంటే బేబీస్ కి ఎక్కడైనా అంతే ఉంటుంది అనుకోండి.
గొప్ప చెప్పు నువ్వు.
అయితే ఇప్పుడు కొనిస్తారు 2 గ్రాములు యాడ్ చెయ్యము.
అస్సలు టైట్ అయిపోద్ది, అసలు డబ్బులు వేస్ట్ అయిపోతాయి.
అలా కాదు, తర్వాత 2 గ్రాములు యాడ్ చేయాలి.
ఇంత పెద్ద సైజ్ అయితే బాగుంటది. ఇందులో
పోనీ ఇంకా చూడైతే మోడల్ సేమ్.
మోడల్స్
SIM 1 Airtel, SIM 1 Jio,
షేట్లాగా ఉన్నాయి.
ఇది 4.75 grams.
SIM 2 నుంచి Jio, SIM 1.
బాబులా షేట్ బాయ్ చెప్తున్నాడు.
నీకు సైజ్
నేను మండ చేయను వేసుకున్నాను బాయ్.
అబ్బా అబ్బా మంద. కానీ ఇది అంత లుక్ లేదు మనం.
సరే, నీ ఇష్టం, నీకు నచ్చింది తీసుకో. నీ కొడుకు నీ ఇష్టం, మాకెందుకు?
ఇది మాత్రం సైజు కరెక్ట్గా.
మరి కరెక్ట్ సైజ్ అయితే తీసుకోము. తీసి తీసి ఏది బాగుంది చూడండి మా మన్విక్ బాబు హ్యాండ్కి. జిఆర్టీలో ఏంటంటే మాకు కుదరలేదనమాట. కుదరకపోవడం అంటే ఒకటి బాగా నచ్చింది, ఒకటి మాకు నచ్చింది, ఒకటి మా అమ్మాయిలకి నచ్చింది. ఒకటేమో మాకు నచ్చిందేమో కరెక్ట్ సైజ్ ఉంది, మా అమ్మాయిలకి నచ్చింది నాకు తెలిసి హార్డ్లీ ఒక 1 or 2 years వరకే వాడికి బాగుంటుంది, తర్వాత అది కూడా టైట్ అయిపోద్ది. దానికి రింగ్స్ వేయించుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఖజానాకి వెళ్తున్నాం. ఒకవేళ అక్కడ కూడా సెలెక్ట్ అప్పుడు కూడా ఇంకా కుదరకపోతే అప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చి తీసుకుంటాం. ఇంకా జిఆర్టీ నుంచి అయితే ఖజానాకి వచ్చామన్నమాట. ఎక్కడైనా బాబుగాడికి మంచిగా సెట్ అయితే బాగుండు. కొంచెం పెద్ద సైజ్ కోసం చూస్తున్నాం, లేకపోతే వెంటనే పొట్టు అయిపోద్ది కదా.
ఇక్కడ కూడా మాక్సిమం అలాంటి కలెక్షనే ఉన్నాయి. ఎప్పుడూ కూడా ఇంచుమించుగా ఖజానా జిఆర్టీలో ఒకేలాంటి కలెక్షన్ ఉంటుందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అన్ని చెన్నై నుంచే కదా వచ్చేది.
సో ఈయన్ని కాయడం మాత్రం మా వల్ల కాదురా బాబు. బ్రాస్లెట్స్ నీకే నానా?
అది పెట్టుకొని ఒక ఉండి లేకపోతే
ఏయ్ నీకు ఇదే నచ్చిందా?
నేను నచ్చలేదు.
కళ్ళు మూసి మరి వెళ్తే రేట్ అయినా వెయ్యాలి కదా, తినేకపోతే
తీనేవట్లేదు అదే కదా.
వచ్చేసింది.
ఇచ్చేస్తారులే మళ్ళీ.
14.8%.
ఎంత ఇది?
12 grams.
బాగానే ఉంది. ఎవరికి ఇది? హరీష్ వాళ్ళకేనా?
ఖాళీయా? అబ్బాయిలకే.
శ్రీకి నువ్వు నాకు ఇవ్వు, నేను నీకు బర్త్డేకి ఇస్తాను.
ఏం బాగుంది.
ఏం బాగుందా? బాగుందమ్మా, నాకు నచ్చింది. ఏం చేద్దాం మనం? ఫైనల్గా ఇంక ఈ బ్రాస్లెట్ వాళ్ళ డాడీకి నచ్చిందంట, అందుకని ఇంక తీసుకుంటున్నాం. మేము మా మమ్మీ వాళ్ళకైతే వేరే బ్రాస్లెట్ నచ్చింది, కానీ మరి మన కోసం ఈ బ్రాస్లెట్. ఇది ఎంత ఏంటి అనేది కూడా చెప్పు.
అది చేతికి వేసిన వెంటనే లుక్ ఇదే వచ్చింది.
వాడి చేతికి వేసినట్టునా కూడా ఇదే లుక్ వచ్చింది, అందుకని ఇంక ఇదే మేము ఫైనల్ కూడా చేసాం. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంక క్లియర్గా చూపిస్తాను మీకు.
అమ్మా రామ్ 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 అంటాడు చూడు. ఎలా అన్నమ్మ ఒకసారి డాడీ చెప్తే చూస్తారు. రామ్ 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 అన్న మళ్ళీ రామ్ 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 అన్న.
సాయిరాం పార్లర్కి అయితే వచ్చాం. మా బాబు ఇప్పుడు ఇగోండి ఈ సోము తింటున్నాడు చూడండి. ఏం నచ్చిందిరా నీకు?
ఆడు ఏం చేసినా నీ వీడియో కోసం.
డాగ్ డాగ్ ఆ డాగ్ డాగ్.
బాబా ఆడు పుణ్యానైనా నీ ఛానల్ మానిటైజ్ అవుతుంది అనుకో. పడుకోరా ఒక గంట సేపు పడుకోరా.
మా మన్వికి చూడండి, ఇదిగోండి సోము తింటున్నాడు, ఎంత చక్కగా తింటున్నాడు.
అరే ఎంత చక్కగా తిన్నాడో.
ఓరే అనవసరంగా చెప్పారు, ఇప్పుడు చెప్పాడు మొత్తం పంపేశాడు. ఏంటో ఇంకో ఏరుకొని తినేస్తున్నాడే.
పూరి పూరి చాలా బాగుంది.
ఏయ్ ఫాస్ట్ ఫాస్ట్.
ఎన్ని కార్లు వదిలేసి వచ్చేయాల్సింది.
కాదు మను అంటున్నాడు కాసేపు మా వాడితో పిండి రుబ్బిచ్చండి వెళ్ళి తీసుకెళ్ళాను. మళ్ళీ అంటున్నాడు పిండి రుబ్బిచ్చినప్పుడు ఇది చేసేస్తాడు కదా.
పేరు అవసరం లేదు ఇంక. ఏనా మొత్తం నడుము కట్టుకొని చుట్టూ తిరిగి అటు ఇటు అటు
ఆయన ఫస్ట్ అయితే మా ఆయన సాంబార్ ఇడ్లీ వచ్చేసింది.
ఇటు. మీరు తినండి ఈలోపు.
ఎంతో మీల్స్ చెప్పుకున్నాను.
మీకు ఇప్పుడు క్లియర్గా మన్వికి తీసుకున్న బ్రేస్లెట్ ఎంతకు తీసుకున్నాను అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మన్విక్ బర్త్డే కోసం మా మమ్మీ వాళ్ళు గిఫ్ట్ చేశారనమాట ఇది. అయితే దీని గ్రాస్ వెయిట్ అయితే 4.177 అనమాట. గ్రాస్ వెయిట్ అంటే అంటే ఇందులో ఒకవేళ ఇన్ కేస్ స్టోన్స్ కానీ బీడ్స్ కానీ ఏమైనా ఉన్నాయనుకోండి, అవన్నీ కలిపి గ్రాస్ వెయిట్ కింద వస్తుంది. ఆ స్టోన్స్ ని బీడ్స్ ని అన్ని మైనస్ చేసాక నెట్ వెయిట్ వస్తుంది. అయితే ఇందులోని మనకు అసలు స్టోన్స్ కానీ బీడ్స్ కానీ ఏమీ లేవు కాబట్టి డైరెక్ట్ గ్రాస్ వెయిట్ కి ఆ రోజున్న గ్రామ్ రేట్ వేసి ఇంటూ చేసేయడమే. 8985 అంటే 8,985 రూపాయలు ఉందన్నమాట ఆ రోజు గ్రామ్ రేటు. మేము కొన్న రోజు, మేము మే 8th కొన్నాము ఆ రోజు. అయితే 37,530 రూపాయలు అయ్యింది 4 గ్రాములకి. ఇక్కడ చూడండి. అయితే దానికి ఇది చేసినందుకు మేకింగ్ అంటే వ్యాట్ ఎంత ఛార్జెస్ వేసారంటే 13.69 వేశారు. చిన్న ఐటమ్స్కి ఎప్పుడు కూడాను ఎక్కువ వేస్తారనమాట. ఎప్పుడు అంటే చిన్న ఐటమ్కి చేయడానికి ఛార్జెస్ ఎక్కువ వేస్తారు. 13.69 అంటే 5140 అయ్యింది, 5,140 రూపాయలు అయిందనమాట. ఈ 37,530కి మనం 13.69 యాడ్ చేస్తే 5,140 రూపాయలు అయింది. ఓవరాల్గా 42,670. జిఎస్టీ అనేది ఖచ్చితంగా మనం పే చేయాల్సిందే ఓవరాల్ అమౌంట్ మీద అనమాట. అంటే గ్రాస్ వెయిట్ మీద ఉన్న గ్రామ్ రేట్కి అండ్ వ్యాట్ రెండు యాడ్ చేస్తే వచ్చిన దానికి జిఎస్టీ తీసుకుంటారు. దీనికి జిఎస్టీ 3%, 3% అంటే 1,280. ఇప్పుడు ఈ రెండు యాడ్ చేస్తే మనకి 43,950 రూపాయలు అయింది. అంటే 50 రూపాయలు తక్కువ 44,000 అయింది. మా డాడీ ఏంటంటే 40,000 ఇచ్చారనమాట బ్రాస్లెట్ తీసుకోమని. నేను దీనికి ఇంకో 4,000 యాడ్ చేసి ఈ బ్రాస్లెట్ తీసుకున్నాను. ఎలా ఉంది బ్రాస్లెట్, నచ్చిందా? ఇదైతే ఏంటంటే ప్లెయిన్ మోడల్ అనమాట. బాబు కదా, నాకెందుకు డిజైనర్ అసలు తన చేతికి సెట్ అవ్వలేదు అనిపించింది. అంటే ఏం చూసినా సరే నాకు అమ్మాయిలకి వేస్తున్న లుక్కే వచ్చింది, అందుకని ఇది తీసుకున్నాను. ఇంకా ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి. చాలా మంది నా బ్లాక్ బీడ్స్ కలెక్షన్ కూడా అడిగారు కదా, ఈసారి మీకు క్లియర్ గా ఇలానే రాసి చూపిస్తాను. అసలు నా బ్లాక్ బీడ్స్ కి ఎంత పడింది, స్టోన్స్ కి ఎంత పడింది, గోల్డ్ వెయిట్ ఎంత, అన్ని కూడా నేను క్లియర్ గా చెప్తాను. ఇంకొక రీజన్ ఏంటి అంటే ఈ బ్రాస్లెట్ ఇప్పుడు మన్విక్కి ఒక 2 to 3 years వరకు సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే కొంచెం కరెక్ట్ సైజ్ గానే ఉంది. తర్వాత దీనికి రింగ్స్ యాడ్ చేసుకోవాలి. రింగ్స్ యాడ్ చేసుకోవడానికి కూడా ఏంటంటే ఇది కొంచెం కన్వీనియంట్ గా అంటే అవుతుంది అనమాట. పెద్ద డిజైనర్ ఐటమ్ ఏం కాదు కాబట్టి మనం ఎక్కడైనా దీనికి రింగ్స్ ఈజీగా యాడ్ చేసుకోవచ్చు. అదొక రీజన్ అనమాట నేను ఈ బ్రాస్లెట్ తీసుకోవడానికి. యాక్చువల్గా బాబుకి మేము జిఆర్టీలో ఖజానాలో ఒకే మోడల్ చూసామన్నమాట. మళ్ళీ జిఆర్టీకి వెళ్ళి ఎందుకు తీసుకున్నామంటే ఖజానాలో జిఆర్టీలో కూడా సేమ్ వెయిట్, అంటే ఒక మిల్లీ గ్రామ్స్ డిఫరెన్స్ ఉంది. అయినా మేము ఖజానాకి జిఆర్టీకే వెళ్ళి తీసుకున్నాము. ఎందుకంటే ఖజానాలో సేమ్ బ్రాస్లెటే కొంచెం సైజ్ ఎక్కువ ఉందన్నమాట. అంటే వాడి చేతికి లూజ్గా ఉంది. లూజ్గా ఉంటేనే మంచిది కదా అనుకోవచ్చు. సేమ్ వెయిట్లో కొంచెం పెద్ద లెంత్ ఎక్కువ వచ్చింది అంటే అది కొంచెం నాకు ఎందుకో పల్చగా అనిపించింది అనమాట. గట్టి చేత అయినట్టు అనిపించలేదు. అందుకే అది లెంత్ తక్కువ ఉన్నా సరే నేను జిఆర్టీకి వచ్చి తీసుకున్నాను. అంటే ఇది ఒక 2-3 ఇయర్స్ వరకు సరిపోతుంది బాబుకి. 2-3 ఇయర్స్ తర్వాత ఇంకో 2-3 రింగ్స్ యాడ్ చేసామనుకోండి ఇంకొన్ని ఇయర్స్ వస్తుంది. వీడు కాకపోతే వీడు నెక్స్ట్ డే ఎవరో ఒకరు వాడుకుంటారు. అయినా దానికి ఇంకో 2-3 రింగ్స్ వేస్తే నాకు కూడా సరిపోతుంది. ఇంకా మేము తీసుకున్న రోజు గ్రామ్ రేట్ చెప్పాను కదా 8985 ఉంది, ఎక్కువే. కానీ ఏం చేస్తాం మరి, మన్విక్ బర్త్డే నెక్స్ట్ డే అనమాట. మేము వైజాగ్ వెళ్ళడం కూడా లేట్ అయింది. అంటే చెప్పాను కదా 9th birthday అయితే నేను 7th వెళ్ళాను. ఇంకా షాపింగ్ 8thనే చేయాల్సి వచ్చింది. మా ఆయన వచ్చిన తర్వాత ఏదైనా కొంటామన్నమాట. అంటే ఫైనల్ సెలెక్షన్ అంటే సెలెక్ట్ చేసేది నేనైనా సరే ఖచ్చితంగా మా ఆయన ఒపీనియన్ కూడా నేను తీసుకుంటాను.
ఇంకా తనైతే నీకు నచ్చింది తీసేసుకో, అక్కడికి వెళ్ళక కూడా నీకు నచ్చింది కదా తీసుకుంటావు అనేటట్టు అన్నారు. కానీ అదేంటో నాకు తను సెలెక్ట్ చేయకపోతే తను వచ్చి అది ఓకే చేయాలన్నమాట. నేను సెలెక్ట్ చేసి పెట్టిన వాటిలో తను ఏది ఓకే అంటే ఆ ఓకే అన్న దాంట్లో కూడా మళ్ళీ నేను ఫైనల్ చేసుకుంటాను. అంటే మాకు ఆ మ్యూచువల్ అండర్స్టాండింగ్ కానీ అంటే ఆ రెస్పెక్ట్ అనేది ఉంటుందన్నమాట. అంటే ఏ వస్తువు అయినా సరే మేమిద్దరం, ఎందుకంటే మేము డే వన్ నుంచి కూడా ప్రతి ఐటెం మా ఇద్దరం కష్టపడి సంపాదించి కొనుక్కుంటున్నదే. ఈరోజు అమ్మ వాళ్ళు కొన్నారని కాదు, మా ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు కూడా మేమిద్దరు రూపాయి రూపాయి దాచి కొనుక్కుంటున్నవి. మీరేదో మమ్మల్ని చూస్తున్నట్టుగా మేము ఉండం. మేము అసలు ఖర్చులు పెద్దగా పెట్టమబ్బా, గోల్డ్ కంటేనే నేను డబ్బులు తీస్తాను. అయితే మాకు ఈ మన్విక్ బర్త్డేలో కొంచెం పెద్ద దెబ్బే తగిలింది, చెప్తాను అదేంటో కూడా కమింగ్ సూన్ వీడియోస్లో మీరు చూస్తూ ఉంటారు ఒకదాని తర్వాత ఒకటి. లాస్ట్లో బిల్ కూడా యాడ్ చేస్తాను చూడండి, అంటే జిఆర్టీలో ఇచ్చిన ఒరిజినల్ బిల్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేస్తాను చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బ్రేస్లెట్ ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి. అంతే ఇంక వీడియో, బాయ్ బాయ్.